అనుకునేది ఏమిటి అనగా, ఈనాడు కూటాలు, రక్షణ కూటాలు, పరిశుద్ధ సమాజ కూడికలు ఏమేమో ఏమేమో పేర్లతో పిలువబడుతూ కూటాలు ఏర్పాటు చేస్తూ ఉండగా ఎంతమంది చదువుకున్న వారు ఈ కూడికలకు వస్తున్నారు? చదువుకున్న నీవు వింటూ ఉంటే ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. టీవీ నీ ఇంట్లో ఉంది కాబట్టి టీవీ దగ్గరికి వచ్చి వాక్యం వింటున్నావు. Thank you very much, may God bless you. నేను కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ గ్రామంలో, నీ పట్టణంలో, నీవు నివసించే చోట ఏదైనా దేవుని వాక్యం వినబడుతూ ఉంటే నువ్వు వెళ్తున్నావా ఆలోచించాలి. ఈనాడు కూటాలు కూడా వ్యాపార సంబంధమైన రీతిగా ఏర్పాటు చేయబడుతూ ఉన్నాయి. కూటాలకు రావాలి అని అంటే డబ్బులు ఇవ్వాలి, కూటాలకు రావాలి అని అంటే కార్లు పంపించాలి, బస్సులు పంపించాలి, ఆటోలు పంపించాలి. ఒక తమ్ముడు విశ్వాసం చెబుతున్నాడు, ఈనాడు కూడికలు ఏ రీతిగా తయారయ్యాయి అని అంటే ఆ గ్రామంలోనికి వెళ్ళి పలానా చోట కూడికలు జరుగుతున్నాయి రండి అని అంటే వాళ్ళు అంటున్నారట, ఏమంటున్నారట, వస్తే ఎంత ఇస్తావు, వచ్చి చెబితే ఎంత ఇస్తావు. ఇదేమిటండి, ఎంత విచారకరమైన సంగతి అండి. దేవుని సన్నిధికి రావడానికి డబ్బులు ఇవ్వాలా? దేవుని సన్నిధికి వచ్చి మరలా ఏమిటి చెప్పడం? చెప్పాలంటే నీకు తెలిస్తే, నీకు చేతనైతే సాక్ష్యం చెప్పు. నువ్వు ఏతిగా నువ్వు ఏ రీతిగా రక్షింపబడ్డావు సాక్ష్యం చెప్పు. వచ్చి చెబితే ఏమిస్తావు అని అంటే ఈ కూడికల వ్యాపారమా? ఆలోచించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కూడికలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నామో మన పేరు ప్రఖ్యాతుల కొరక. కూడికలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం? కూడికలకు లారీలు పంపించాలా? ఇటువంటి పరిస్థితులు మన యొక్క సంఘాలలో, సమాజంలో ఇవి పరిసమాప్తం కావాలి అని నేను మనవి చేస్తున్నాను. కొంతమంది దైవ సేవకుల యొక్క హృదయాలు పగులుతున్నాయి. What is this? ఏమిటిది? క్రైస్తవ్యము వ్యాపారమా? క్రైస్తవ్యము పేరు ప్రఖ్యాతుల కొరక? దేని కొరకు? ప్రియబిడ్డలారా, ప్రభువు కొరకు ఏ చిన్న కార్యం చేసినా యథార్థమైన హృదయంతో చేయాలి. ఇక అంతిమ ఉద్దేశం మనుషులు రక్షింపబడాలి అనేది మన యొక్క ఉద్దేశముగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
పోవుడి పోవుడి, అచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. పన్నెండవ వచనం, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచు ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకట భాగమున కావలి కాయును. పోవుడి పోవుడి అంటున్నారు, గో అవుట్ గో అవుట్ అని అంటున్నారు. అనగా దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు, మిమ్మల్ని మీరు పవిత్రపరచుకోండి, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి. దేవుడు ఒక అవకాశాన్ని కల్పించి, దేవుడు ఒక ప్రవచనము, దేవుడు ఒక వాగ్దానము నెరవేరుతున్నప్పుడు నువ్వు అక్కడి నుంచి పోవుడి పోవుడి అని అంటుంటే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన జీవితాలు ఏం చేస్తామంటే కంగారు కంగారులో వచ్చింది అవకాశం వెళ్ళిపోవాలి అనాలోచితంగా.
లేకపోతే మన జీవితాల్లో భయముతోని, లేకపోతే ఒక సందిగ్ధంతోని, ఒక సందేహాలతోని అవన్నీ చేసుకుంటూ మనం జీవిస్తాం. ఇక్కడ ప్రాముఖ్యంగా అంటున్న మాట, మీరు పోవుడి, మీకు ఒక అవకాశం, కోరేష్ని ఏర్పరచబడ్డారు, అక్కడి నుంచి వెళ్ళిపోండి, అపవిత్రమైనవి ఏవి ముట్టుకోకండి, లోకరితమైన వాటిల్లో దేంట్లో మీరు పాల్గొనకుండా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొని దేవుని యొక్క పాత్రలుగా మనం ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి మన జీవితాల్లో పరిశుద్ధతని దేవుడు అనుమతించారు. మనం ఎప్పుడైతే ఆ పరిశుద్ధ నామాన్ని మనం మోస్తున్నప్పుడు, మనం పరిశుద్ధులుగా జీవించేటప్పుడు దేవుడు ఒక అవకాశాన్ని కలిగించినప్పుడు త్వరపడి మీరు చేయకండి, అనాలోచితంగా మీరు చేయకండి. దేవుడిచ్చిన అవకాశంలో ఆయన మన కొరకు ఈ లోకంలో మానవుడి రూపంలో వచ్చారు, మరణించి పునరుద్ధానుడై పరిశుద్ధాత్ముడుగా మన మధ్యలో ఈరోజు ఉన్నప్పుడు మనం భయపడుతున్నామా? మనం కంగారులో దేవుని రక్షణ పొందుతున్నామా? మన పరిస్థితులను బట్టి దేవుడు ఎంతో రక్షణ పొందుకొని మనం జీవిస్తున్నామా? ఏదో జరిగితే ఏదో నేను రక్షణ పొందుతాను అనే విధంగా ఉన్నాం, లేకపోతే పెళ్ళిళ్ళు జరగాలని మనం రక్షణ పొందే విధంగా మనం జీవిస్తున్నాం. ఆలోచించాలి. కానీ దేవుడు ఇక్కడ అంటున్న మాట, మీరు ఆ విధంగా వెళ్ళరు, మీరు ఆ విధంగా బయలుదేరు, మీరు భయపడే విధంగా మీరు అక్కడి నుంచి వెళ్ళండి. God is giving a cry, the God is telling you, is crying out. పోడి, మీరు, మీకు ఒక అవకాశం, మిమ్మల్ని విమోచించేవాడు, మీకు విజయాన్ని దయచేసేవాడు, మీకు ఒక మార్గాన్ని చూపెట్టేవాడు ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన యందు మీరు వెళ్ళండి. మీ జీవితాల్లో ఏదో ఆ త్వరపడి ఏదో ఆవేశంలో దేవుని రక్షకునిగా అంగీకరించకుండా దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు రక్షణ పొందండి అని దేవుడు అంటున్నమాట. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఇక్కడ రాయబడ్డది, మీరు గమనిస్తే, ఆయన మీకు కావలి కాయను.